సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా అన్నాడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ ప్రకారంగా అర్జునుడు కృష్ణుని తనకు జ్ఞానబోధ కర్తవ్యబోధ చేయమని శరణు వేడిన తర్వాత, ఓ కృష్ణ, నేను నీకు శిష్యుడను, గురువుగా నీవు నాకు కర్తవ్య బోధ చేసేంత వరకు నేను ఆయుధము పట్టను, యుద్ధము చేయను, నువ్వు ఏమి చెయ్యమంటే అది చేస్తాను, నీ వాక్కు నాకు శిరోధార్యము అని గాండీవము అస్త్రశస్త్రములు కింద పెట్టి మౌనంగా కూర్చున్నాడు అర్జునుడు. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. అర్జునుడి పరిస్థితి చూసి, అర్జునుడి మాటలు విని కృష్ణుడు తనలో తాను నవ్వుకున్నాడు. అన్నీ తెలిసిన అర్జునుడు ఇంత అమాయకంగా ఎలా మాట్లాడుతున్నాడా అని నవ్వుకున్నాడు. చుట్టూ చూశాడు. ఇరుపక్షాల సైన్యం మధ్యలో తాము ఉన్నారు. ఇంకా యుద్ధం మొదలు కాలేదు. యుద్ధానికి ముందే జరిగే యుద్ధ నియమాలు నిర్ణయించడము మొదలగు లాంఛనాలు జరుగుతున్నాయి. ఈ లోపల అర్జునుడి మనసులో అంతులేని విషాదం మొదలైంది. యుద్ధము చేయను అని ధనుర్బాణాలు కింద పెట్టాడు. రథం మీద చతికిల పడ్డాడు. విపరీతంగా దుఃఖిస్తున్నాడు. కళ్ళలో నుండి నీరు కారుతూ ఉంది. ముందు అర్జునుడిని ఈ శోకము విషాదం నుండి బయటపడేయాలి, లేకపోతే యుద్ధం ఆగిపోతుంది. కాబట్టి యుద్ధం మొదలు పెట్టే లోపల తాను అర్జునుడికి నాలుగు మంచి మాటలు చెప్పి యుద్ధానికి సన్నద్ధునిడి చేయవచ్చు అని అనుకున్నాడు కృష్ణుడు. అర్జునుడి భుజం తట్టి చిరునవ్వుతో ఈ విధంగా అన్నాడు. అర్జునుడు బాధపడుతుంటే కృష్ణుడు నవ్వుతున్నాడు. కారణం, అర్జునుడిలో అజ్ఞానం పేరుకుపోయి ఉంది, అందుకే విషాదం. కృష్ణుడిలో జ్ఞానం అపరిమితంగా ఉంది, అందుకే చిరునవ్వు. అర్జునులో ఉన్న అజ్ఞానాన్ని చూసి కృష్ణుడు తనలో తాను నవ్వుకున్నాడు అని కూడా పెద్దలు చెబుతారు. అది హేళన చేసినట్టు కాదు, అయ్యో ఇతడు ఇంత అమాయకుడా అనే జాలితో కూడిన చిరునవ్వు. ఒకసారి హైదరాబాద్ ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో స్వామి చిన్మయానంద గారి గీతాజ్ఞాన యజ్ఞం జరిగింది. యజ్ఞం మొదటి రోజున నేను వెళ్ళాను. ముందు వరుసలో కూర్చున్నాను. ఆ గీతా జ్ఞాన యజ్ఞానికి ఒక రాజకీయ నాయకుడిని, ముఖ్యమంత్రి హోదా కలిగిన వాడిని అధ్యక్షుడిగా పిలిచారు. అధ్యక్షుని తొలి పలుకులో ఆయన గీత గురించి చెప్పడం మొదలుపెట్టాడు. గీతను కూలంకషంగా ఆపోసన పెట్టిన స్వామీజీ గారు గీత గురించి ఆ రాజకీయ నాయకుడు తెలిసి తెలియకుండా మాట్లాడుతున్న మాటలకు తనలో తాను నవ్వుకోవడం నేను స్పష్టంగా గమనించాను. అప్పుడు నాకు ఈ శ్లోకం గుర్తు వచ్చింది. అందుకే ఎవరు కూడా తమకు అంతా తెలుసని గొప్పలు చెప్పుకోకూడదు. తెలిసి తెలియని ఊకదంపుడు మాటలు అసలే మాట్లాడకూడదు. పెద్దల ఎదుట అంతా మనకు తెలుసని పోజు కొట్టకుండా వినయంగా విధేయతగా ఉండటం సత్పురుషుల లక్షణం. అర్జునుడు అహంకారంతో, పిరికితనంతో, అజ్ఞానంతో అంతా తనకు తెలుసు అన్నట్టు మాట్లాడిన మాటలకు సర్వజ్ఞుడు పరమాత్మ స్వరూపుడైన కృష్ణుడికి నవ్వు రావడంతో వింత ఏమీ లేదు కదా. ఇక్కడి నుండి పరమాత్మ యొక్క గీతాబోధ ప్రారంభమవుతుంది. అర్జునుడు తన క్షత్రియ ధర్మము అయిన యుద్ధము చేయకుండా అంతులేని దుఃఖములో, భ్రమలో మునిగిపోయాడు. ఆ దుఃఖము, భ్రమ అనేవి అర్జునుడికి తన తాతలు, తండ్రులు, బంధువులు, మిత్రులు, వారి పట్ల తనకు కల అనుబంధము, వారి మీద తనకు ఉన్న ప్రేమ, మమకారము, తాను యుద్ధం చేస్తే వారు చనిపోతారు, వారు తనను వదిలిపోతారేమో అనే భ్రాంతి తప్ప వేరే కాదు. ఈ భ్రమ, భ్రాంతి ఎందుకు కలిగిందంటే వీళ్ళంతా నా వాళ్ళు, నాకు ప్రియం చేకూర్చే వాళ్ళు అనే భావన అర్జునుడిలో కలగడమే. ఈ భ్రమ అర్జునుడిలోనూ వివేచనా శక్తిని, విచక్షణా జ్ఞానాన్ని హరించి వేసింది. అర్జునుడు తన క్షత్రియ ధర్మం నెరవేర్చడానికి యుద్ధం చేయడానికి యుద్ధభూమికి వచ్చాడు. కానీ తన వాళ్ళందరినీ చూసిన తర్వాత వాళ్ళంతా యుద్ధంలో చనిపోతారేమో అనే భ్రమలో పడి తాను సన్యాసిగా మారి భిక్షం ఎత్తుకొని జీవిస్తాను కానీ యుద్ధం చేయను అనే నిశ్చయానికి వచ్చాడు. ఈ పరిస్థితి ఒక అర్జునుడికే కాదు, అందరికీ వస్తుంది. ఎవరి విచక్షణ జ్ఞానమును, వివేచనా శక్తిని అతనిలోని ప్రేమ మమకారాలు హరించి వేస్తాయో అతడు తన కర్తవ్యాన్ని మర్చిపోతాడు. చేయకూడని పనులు చేయడానికి సిద్ధపడతాడు. రాజకీయాలలో, వ్యాపారాలలో కొడుకుల మూలంగా సన్ స్ట్రోక్స్, అల్లుళ్ళ మూలంగా సన్ఇన్లా స్ట్రోక్స్తో బాధపడ్డ వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. ఒకవేళ వారు తాము చేయవలసిన పనులు చేయడానికి సిద్ధపడ్డా వారి మాటల్లో కానీ చేతల్లో కానీ అహంకారము, కర్తృత్వ భావన స్పష్టంగా కనిపిస్తుంది. తాము చేసే పనులకు ఏదో ఒక ఫలితం రావాలని ఆశిస్తారు. ఫలితం ఆశించకుండా ఏ పని చేయరు. అటువంటి వారిలో మంచి చెడు, ధర్మము అధర్మము వీటి గురించి నిత్యము సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. వారు నిరంతరము సుఖదుఖాలకు లోనవుతూ ఉంటారు. అజ్ఞానము అంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భావించడము. అవే సంసారానికి, బంధనాలకు మూలములు. వారిలో ఆత్మజ్ఞానము కలగనంత వరకు ఈ అజ్ఞానము, దాని వలన కలిగే దుఃఖము, భ్రమ తొలగిపోవు. ఆ కారణం చేతనే కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెబుతున్నట్టుగా ఈ లోకానికి ఆత్మజ్ఞానము పొందడం ఎలా అనే మార్గాన్ని ఉపదేశించాడు ఈ భగవద్గీత ద్వారా.